Hi friends, welcome to my channel Sukanya Naidu vlogs. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ సంవత్సరము ఆ శ్రీరాముడు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఇంకా మనము ఈ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ శ్రీరామనవమికి ప్రసాదంగా పెట్టుకునే వడపప్పు పానకము ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ఒక కప్పు బెల్లాన్ని తీసుకుని దాంట్లో కొద్దిగా వాటర్ పెట్టి నానబెట్టుకోవాలండి. ఇప్పుడు 2 నిమ్మకాయల్ని పిండేసుకోవాలి. ఇక్కడ నేను 2 లీటర్స్ వాటరు తీసుకున్నానండి. 2 లీటర్స్ వాటర్కి 2 నిమ్మకాయలు, ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఇలా నిమ్మకాయలు అన్నీ పిండేసుకున్న తర్వాత ఆల్రెడీ మనము కరగబెట్టుకున్న బెల్లాన్ని ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఏమన్నా చెరుకుకు సంబంధించిన చెత్త అలాంటిది ఏమైనా ఉంటే మనకు ఇక్కడ బయట వచ్చేస్తుంది. ఇక తర్వాత ఇందులోకి 2 ఇలాచీలు దంచి వేసేసుకుందాము. కొద్దిగా మిరియాల పౌడరు, ఒక 10 మిరియాల గింజలు వేసుకుంటే సరిపోతుందండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా ఇందులోకి 2 తులసాకుల్ని యాడ్ చేసుకునేద్దాం. అంతే అండి, మనకు బెల్లం panakam రెడీ అయిపోయింది. ఇంకా వడపప్పు రెడీ చేసుకుందాం. వడపప్పుకు ముందుగా మనము పోపు పెట్టేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు, 2 పచ్చిమిర్చి, 2 రెబ్బలు కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని వేయించుకొని ఇది చల్లారబెట్టుకోవాలి. ఇంకా అలాగే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా మనము పెసరపప్పును బాగా కడిగి నానబెట్టేసుకోవాలి. దాంట్లో నీళ్ళు లేకుండా బాగా వంపేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా సాల్టు, తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము ఒకటి, అలాగే తురుము పెట్టుకున్న కీరాను కూడా దీంట్లోకి యాడ్ చేసుకునేద్దాం. ఇప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపు వేసేసుకుందాం. ఇవన్నీ వేసుకునేసి బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, మనకు వడపప్పు రెడీ అయిపోయింది. ఈ శ్రీరామనవమికి ఎంతో స్పెషల్ అయిన వడపప్పు పానకము రెడీ అయిపోయినాయి. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. మరొకసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.